ఓం నమః శివాయ. Shivaratri ఎప్పుడెప్పుడా అని ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉంటారు. మనం ఎన్నో రోజుల ముందుగా ఈ సంవత్సరం shivaratri ఎప్పుడు వస్తుంది, లేదా ఒక ఆరు నెలల ముందు నుంచే shivaratri ఎప్పుడా ఎప్పుడా అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడైతే జనవరి నెల వస్తుందో, ఈ పుష్యమాసం వస్తుందో, పుష్యమాసం పూర్తయ్యేసరికి మాఘమాసం వస్తుంది. ఈ మాఘమాసంలో చివరిలో వచ్చేదే మనకు mahashivaratri పర్వదినం. కాబట్టి ఆ shivaratri ఎప్పుడు వస్తుందా, శివాలయం వెళ్ళి అభిషేకం చేసుకుందామా అనేటటువంటి తపన, ఆతృతతో ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తుంటాం. శివుని పైన విశ్వాసం ఉన్న ప్రతి ఒక్క భక్తుడు కూడా. కాబట్టి ఈ పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని కోరుతూ చేసేటటువంటి ఈ shivaratri అభిషేకం యొక్క సమయాలు, తేదీలు, వారాలు తెలుసుకోవటం కూడా మనకు చాలా చాలా అవసరం. పరమేశ్వరుని చాలా చాలా సులభంగా పొందవచ్చట. ఎంతో వైభవోపేతమైనటువంటి పూజలు ఆయనకు అవసరం లేదు. పరమమైనటువంటి భక్తితో ఒక పుష్పం సమర్పించినా, కాస్త చల్లటి నీరు సమర్పించినా ఆయన ప్రసన్నమవుతాడు. కొద్దిపాటి చల్లని నీరుని తీసుకుని మన శరీరం పైన మనం పోసుకుంటే ఏ విధంగా అయితే మనం చెందుతూ ఉంటామో, తన్మయత్వం చెందుతూ ఉంటామో, వణికిపోతుంటామో, సంతోషపడుతుంటామో, అటువంటి సంతోషాలే పరమేశ్వరుడు కూడా పొందుతాడు. కాబట్టి ఆ పరమేశ్వరుడు పొందేటటువంటి సంతోషం మన జీవనంలో వెలుగులను నింపుతుంది. కాబట్టి అసలు ఆ shivaratri పర్వదినం ఎప్పుడు, ఏ సమయాల్లో ప్రారంభమవుతుంది, లింగోద్భవ కాలం ఎప్పుడు, ఇత్యాది విషయాలను కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. shivaratri రోజున శివపురాణం చదవటం, గరుడ పురాణం చదవటం, శివాష్టోత్తరం చదువుకోవటం, శివ సహస్రనామ స్తోత్రం చదువుకోవటం, పరమేశ్వరుని యొక్క లీలా వైభవాలు అందించేటటువంటి ఎన్నో స్తోత్రాలు ఉన్నాయి. ఈరోజు చేసేటటువంటి పూజ, అర్చన, దానము ప్రతి ఒక్కటి కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు మనకు దారి చూపిస్తూ ఉంటాయి. మరి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో shivaratri ఎప్పుడు వస్తుంది అనేటటువంటి ఆలోచన చేసినప్పుడు మనకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి నెల ఇరవై ఆరవ తేదీ రోజున మనకు ఈసారి ఈ shivaratri రాబోతుంది. ఆ రోజు బుధవారం అయింది. ఈ shivaratri పండుగ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం నాడు వస్తున్నటువంటి ఈ shivaratri మొత్తం మనం చూస్తే కనుక ఉదయం పూట తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ఈరోజు చతుర్దశి తిథి అనేది ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే చతుర్దశి తిథి ప్రారంభమైందో అదంతా కూడా ఆ రోజంతా కూడా shivaratri గా జరుపుకుంటారు. తెల్లవారుజాము నుంచే శివాలయంలో అభిషేకాలతో మారుమోగిపోతూ ఉంటుంది. భక్తి తత్వంతో స్వామివారిని కొలుస్తూ ఉంటారు.
అసలు చతుర్దశి తిథి అనేది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషములకు ప్రారంభమవుతుంది. ప్రాంతాల వారికి చూస్తే ఒకటి రెండు నిమిషాలు ముందు వెనక ఉండవచ్చు. కాబట్టి ఈ తొమ్మిది గంటల యాభై నిమిషములకు ప్రారంభమైనటువంటి ఈ చతుర్దశి తిథి ఆ రోజు మరుసటి రోజు అంటే ఇరవై ఏడవ తేదీ వరకు కూడా మనకు సాయ యొక్క ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషముల వరకు కూడా ఈ shivaratri ఘడియలు ఉంటాయి. అంటే ఇరవై ఆరవ తేదీ తొమ్మిది గంటల యాభై నిమిషములకు ప్రారంభమైనటువంటి చతుర్దశి తిథి ఇరవై ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు పూర్తవుతుంది. కాబట్టి ఆ రోజు మొత్తం shivaratri ఘడియలే. ఇక శ్రవణ నక్షత్రం ఏదైతే ఉంటుందో సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషమునకు ప్రారంభమవుతుంది. shivaratri రోజు అంటే రాత్రి వేళలో ఈ చతుర్దశి తిథి అలాగే శ్రవణ నక్షత్రం కలిస్తే కనుక ఆ రోజు మనం shivaratri గా చెప్పుకుంటూ ఉంటాం. అయితే నక్షత్రం అనేది ఒకసారి కాస్త ముందు వెనకకు వస్తుంటుంది. కానీ అర్ధరాత్రి వేళ చతుర్దశి తిథి ఏదైతే ఉందో ఆ రోజే మనం shivaratri గా ఎక్కువ మంది నమ్ముతుంటాం. కాబట్టి ఈ శ్రవణ నక్షత్రం కలిసి వస్తే ఇంకా బలం పెరుగుతుంది. శ్రవణ నక్షత్రం రోజే shivaratri వస్తుంది, ఇంకా వేరే రాదు. ఎటు తిరిగి ఎటు తిరిగి తిరిగినా కొన్ని తిథులు కొన్ని నక్షత్రాలకు ఆ పండుగలు వస్తుంటాయి. నవరాత్రుల్లో మూలా నక్షత్రం అంటే సరస్వతి పూజ, అలాగే దశమి శ్రవణ నక్షత్రం వస్తే దసరా, హస్తా నక్షత్రం చవితి వస్తే వినాయక చవితి, పునర్వసు నక్షత్రం నవమి కలిసి వస్తే అది శ్రీరామనవమి. ఇట్లా ఎటువంటి పరిస్థితుల్లో ఈ తిథులు ఈ నక్షత్రాలు కొన్ని అలానే కలిసి వస్తాయి. అప్పుడు ఆ పర్వదినాలు ఏర్పడుతూ ఉంటాయి. అట్లాగే ఈ shivaratri రోజున ఈ శ్రవణ నక్షత్రం అనేది సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషమునకు ప్రారంభమవుతుంది. అట్లాగే అందరూ కూడా ఈ లింగోద్భవ కాలం గురించి ఎదురు చూస్తూ ఉంటారు. shivaratri రోజు రోజున లింగోద్భవ కాలం ఎన్ని గంటలకు ప్రారంభమవుతుందని దీన్నే మనం నిశితకాల పూజ అని చెప్తూ ఉంటాం. ఈ నిశితకాల పూజ ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే కనుక ఇరవై ఆరవ తేదీ shivaratri రోజున రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషములకు ఈ లింగోద్భవ కాలం అనేది ప్రారంభమవుతుంది. ఈ నిశిత కాలం ప్రారంభమయ్యి ఎప్పుడు ఉంటుంది? పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు కూడా ఈ లింగోద్భవ కాలం ఉంటుంది. అంటే ఆ రోజు అర్ధరాత్రి అంతా కూడా లింగోద్భవం చెప్తుంటారు. రాత్రి పన్నెండు గంటల లింగోద్భవం అని చెప్తుంటారు. కానీ దాని ముఖ్యమైనటువంటి ముహూర్తం ఏంటంటే ఉంటుందో ముందు రోజు రాత్రి అంటే shivaratri రోజున పదకొండు గంటల నలభై రెండు నిమిషములకు ప్రారంభమయ్యి shivaratri అర్ధరాత్రి గడియలు సమయం దాటిన తర్వాత ఒక ముప్పై మూడు నిమిషాల వరకు కూడా, అంటే పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. సుమారు మొత్తం ఈసారి ఈ లింగోద్భవ కాలం యాభై ఒక్క నిమిషాల పాటు ఉంటుంది. రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు లెక్కిస్తే కనుక సుమారు యాభై ఒక్క నిమిషం అటు ఇటుగా మనకు ఈ లింగోద్భవ కాలం ఉంటుంది. అయితే మీ మీ ప్రాంతాలు సమయాలను బట్టి ఒకటి రెండు నిమిషాలు అటు ఇటు మారవచ్చు, దానికి కంగారు లేదు, ఏమీ ఇబ్బంది కూడా లేదు. అయితే shivaratri రోజున నాలుగు కాలాల పాటు నాలుగు జాముల్లో కూడా అభిషేకం చేసేటటువంటి ఆచారం కొంతమంది పాటిస్తుంటారు. అంటే ఉదయం వేళలో, అటు సాయంత్రం వేళలో, అర్ధరాత్రి వేళలో, మరునాడు తెల్లవారుజామున ఇట్లా ఈ పరమేశ్వరునికి అభిషేకం చేస్తూ ఉంటారు. మరి ఈ మొదటి జాము, రెండవ జాము, మూడవ జాము, నాలుగవ జాము ఏదైతే ఉంటుందో ఈ సమయాలు ఎప్పుడు వస్తాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ మొదటి జాము పూజ ఏదైతే ఉంటుందో ఆ రోజు సాయంత్రం మనకు ఐదు గంటల నలభై నాలుగు గంటలకు ప్రారంభమయ్యి సాయంత్రం ఆరు గంటల ముప్పై రెండు నిమిషములకు ఈ యొక్క సాయంకాలంలో చేసేటటువంటి అభిషేకం యొక్క టైం. కొంతమంది ఉదయం పూట కూడా మనకు ప్రాతకాలంలో బ్రాహ్మీ ముహూర్తంలో కూడా అభిషేకం చేసుకుంటూ ఉంటారు. అట్లా లేదా అనారోగ్యంతో ఇబ్బందిగా ఉన్నటువంటి వారు కాస్త చేత కాకపోతే ఏ ఉదయము భోజనము ఇలాంటి పదార్థాలు తీసుకోకుండా ఉదయం ఆరు గంటలకు, ఏడు గంటలకు, ఎనిమిది గంటలకు మీ వీలును చూసుకొని మీరు అభిషేకం చేసుకోవచ్చు. ఇక రెండవ ఆరాధన, రెండవ అభిషేక సమయం స్వామివారికి రాత్రి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషములకు ప్రారంభమయ్యి పన్నెండు గంటల ఎనిమిది నిమిషముల వరకు ఉంటుంది రాత్రి. దీన్ని రెండవ రాత్రి కాలపూజ అంటుంటాం. ఇక మూడవ కాల సమయంలో చేసేటటువంటి అభిషేకం మనకి ఎప్పుడు ఉంటుందంటే రాత్రి పన్నెండు గంటల ఎనిమిది నిమిషముల నుండి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై నిమిషముల వరకు కూడా ఈ యొక్క అభిషేకం చేసుకునేటటువంటి రైలు. ఇక నాలుగవ జాములో చేయవలసినటువంటి పూజా సమయం తెల్లవారుజామున అంటే ఇరవై ఆరు అర్ధరాత్రి దాటిన తర్వాత ఇరవై ఏడవ తేదీ ప్రారంభమైన తర్వాత మనకు మూడు గంటల ఇరవై ఆరు నిమిషముల నుండి ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు కూడా నాలుగవ జాము పూజను మనం నిర్వహించుకోవచ్చు. అయితే కొంతమంది ఉదయం కూడా చేసేటటువంటి పూజను కలుపుతూ ఉంటారు. అట్లా అయినప్పుడు అది ఐదు రకాలుగా ఐదు సమయాల్లో ఈ పూజను మనం జరిపించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడు చేసినా సరే, ఏం చేసినా సరే మీకు టైం అవసరం లేదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ భగవంతుని యొక్క ఆరాధన మానకుండా ఉంటే చాలు. మీకు తోచినటువంటి స్వామివారికి ఫలము, పుష్పము, అభిషేక ద్రవ్యము సమర్పించి ఎప్పుడు వీలైతే అప్పుడు ఈ అభిషేకం చేసుకోవచ్చు. కావాల్సిందా భక్తి అవసరం, శ్రద్ధ అవసరం, గౌరవం అవసరం, పరిశుభ్రత అవసరం, నిజాయితీ అవసరం. ఈ ఇవి మనం వెంట ఉంచుకుంటూ ఆ యొక్క పరమేశ్వరుని అర్చిస్తే అది ఏ సమయమైనా పర్లేదు. నేను కొన్ని సమయాలు మూడు నాలుగు నిమిషాలు అటు ఇటు చెప్పవచ్చు. మీరు అనుకునే దానికి ఒక అర్ధగంట టైం మారవచ్చు, అది మీకు మనకు అనవసరం.
ఆ రోజు స్వామివారికి అభిషేకం చేశామా లేదా, ఇదే మనకు ముఖ్యం. ఆ చేసేటటువంటి అభిషేకం శ్రద్ధగా చేశామా, అది ముఖ్యం. మనకు తోచినంత సహాయం చేశామా, దాన ధర్మాలు చేశామా లేదా అనేటటువంటి విషయాలు గుర్తుంచుకొని పరమమైనటువంటి భక్తితో పరమేశ్వరుని అర్చిద్దాం, అనుగ్రహాన్ని పొందుదాం, ఆనందాన్ని పొందుదాం. స్వస్తి.